శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఒక చిన్న కథ చెప్పుకుందాం. తన కోపమే తన శత్రువు అన్నారు మన పెద్దలు. ఎందుకు ఆ కథ వచ్చింది అని మనం ఒక ఉదాహరణగా చెప్పుకున్నట్టయితే, ఒక వడ్రంగి పని చేసే మేస్త్రి ఉన్నాడు. పూర్వకాలం ఇటువంటి మిషన్లు ఏమీ లేవు కాబట్టి మనకి రంపాలను ఎక్కువగా ఉపయోగించేవారు. పెద్ద పెద్ద చెట్లు కోయటానికి కానీ మరే ఇతర పని చేయటానికైనా కూడా ఈ రంపం అనేదాన్ని ఉపయోగించేవారు. ఆ రంపం సామానంతా కూడా ఒక మూలగా పెట్టుకున్నారు వాళ్ళు. అనుకోకుండా అదుపు తప్పి ఒక పాము ఆ రంపం ఉన్న వైపు వచ్చింది. ఆ రంపం మీదుగా వెళ్తూ ఉంటే పాపం దానికి గాయాలయ్యి రక్తం వచ్చింది. మరి పాము కోపం ఎక్కువ కదా, అయ్యో నన్ను ఇలా రక్తం వచ్చేటట్టు చేసిందే ఈ రంపం అని చెప్పేసి దాన్ని కసితీరా కొరకాలని కాటేస్తోంది. ఇంకా గాయాలైనవి, ఇంకా కోపం పెరిగింది. ఏమైనా సరే దీన్ని ఇవాళ శిథిలం చేయాలనుకుంది. ఆ రంపం చుట్టూ కూడా మొత్తం చుట్టుకుని దాన్ని కొరకటం, కాటేయటం ప్రారంభించింది. అలా చేస్తూ ఉండగా కాసేపటికి ఇంకా రక్తస్రావం ఎక్కువైంది. దాన్ని మరణాన్ని కొనుక్కు తెచ్చుకుంది. అంటే అది చేసిన పనికి ఆ కోపాన్ని పెంచుకోవటం వల్ల మనం ఎదుటివారికి ఏం చేస్తున్నాము అనే ధ్యాస మర్చిపోయి తన మరణాన్ని తనే కొని తెచ్చుకుంది. కాబట్టి తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని మనకు పెద్దలు చెప్పారు. కాబట్టి ఎదుటివారి మీద కోపాన్ని ప్రదర్శించకుండా బాధైనా సరే కాస్త మౌనంగా మనం అంగీకరించడం వల్ల ఎంతో నష్టాన్ని నివారించవచ్చు అనేది ఈ కథ యొక్క సారాంశం.